Audio Jungle.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ జంబు సూర్యనారాయణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ పంచాయతీ పరిధిలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై తీవ్రంగా స్పందించారు. గతంలో ఎప్పుడూ అవసరం లేని తీర్మానాలు ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారనే ప్రశ్నను ఆయన లేవనెత్తారు. పంచాయతీ అభివృద్ధికి ఆటంకం కలిగించే వ్యక్తులు రాజకీయ ప్రయోజనాల కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నారని సర్పంచ్ ఆరోపించారు. వ్యక్తిగత విమర్శలు మానుకోకుంటే తగిన మూల్యం చెల్లించక తప్పదు అని హెచ్చరించిన సూర్యనారాయణ, అభివృద్ధి నిరోధకులు ఎవరో ప్రజలందరికీ బాగా తెలుసని అన్నారు. ప్రజల సేవకే తాను మరియు తన బృందం కట్టుబడి ఉన్నామని, అధికారంలో ఉన్నామన్న గర్వంతో ఎప్పుడూ అహంకారం చూపలేదని స్పష్టం చేశారు. ప్రజలు నమ్మకంతో ఓటు వేస్తే విజయం సాధించామని, ఎవరిలా డబ్బు పెట్టి పదవి కొనలేదని ఆయన ఘాటుగా వ్యాఖ్యానించారు. హరిజనవాడల పట్ల ఎవరికి ఎంత ప్రేమ ఉందో ప్రజలే అంచనా వేస్తారని పేర్కొన్నారు. సర్పంచ్ సూర్యనారాయణ మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధి కోసం ఎప్పుడూ ముందుండి పనిచేస్తున్నామని, ఎవరితో అడ్డంకులు వచ్చినా ప్రజా ప్రయోజనాల కోసం వెనకడుగు వేయబోము అని స్పష్టం చేశారు.
ఆట ఈరోజు జరగడం లేదని లేనిపోని మాటలు మాట్లాడడము, మాకు రెజల్యూషన్ ఇవ్వడం లేదు, మేము పాటూరు పంచాయతీలో పనులు చేశామని చెప్పడం, ఎన్ని పనులు చెప్పినారు, ఎన్ని పనులు చేశారు, ఎన్ని పనులు రెజల్యూషన్ లేదో చెప్పాలా? మమ్మల్ని అడగకుండా, మాకు తెలియకుండా, మా పంచాయతీ అనుమతి లేకుండా ఎన్ని రోడ్లు వేసావు నీకు తెలీదా? అధికారులతో కాలబేరానికి వచ్చిన విషయం నీకు తెలీదా? నేను రోడ్డు వేసాను, నాకు రెజల్యూషన్ నష్టపోతాను, నాకు ఆయనకి ఏం లేదని చెప్పి మాట్లాడినప్పుడు తెలీదా? వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంతో దూరం పోతుంది వ్యవహారం. ఎక్కడన్నా ఏదైనా బోర్డు పెడతా అంటే దాన్ని ఇష్యూ చేయడము, మాకు చెప్పలేదన్నాము. పదవులు కొనుక్కుంటే రావు, జనం ఓట్లు వేస్తే వస్తాయి. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం చెప్పుకుంటాం లీడర్ అయిపోయినాం, జనాల్లో తిరిగి జనాలు ఓట్లు వేస్తే లీడర్ అవుతాం. హరిజనవాడ అనే పదం తీసేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత పేరు పెడతా అంటే దాన్ని రాజకీయం చేస్తారు. ఎక్కడ నీకు లారీలు పోతున్నాయి అంటే మేము ఈ ఊర్లో పుట్టలేదా, మాకు తెలీదా? దాన్ని రాజకీయం చేసేది, రెచ్చగొట్టేది, కొంతమంది తాపించి పంపించేది, పెరిగేది, ఇట్లాంటివన్నీ ఇవన్నీ ఏంటంటే చాలా చీప్ ట్రిక్స్. ఏంటి ఏదైనా ఉంటే రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, జనవరిలోనో ఫిబ్రవరిలోనో, రండి నిలబడండి, జనాలు మెప్పించి ఓట్లేసి గెలిపించుకోండి, డెవలప్ చేయండి. మీరు చెప్పినట్టు మేము ఏ హరిజన వాళ్ళ రోడ్లు మేము పని చేయలే, మేము ఎప్పుడు చేయలే పని.
నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీ ఎంత నిధులు వస్తున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మెయింటెనెన్స్ ఉన్నది, ఎంత ఉన్నది, ఎంత ఇది చేస్తున్నాము అనేది మాకు తెలుసు ఆ విషయం. మీకు కావాలంటే రాండి, చూసుకోండి. మూడు హరిజన వాళ్ళు అంటే రూపాయి ఖర్చు పెట్టలేదంటే కాలువలు చేయించింది మేం కాదా? అక్కడ రోడ్డు ఇబ్బంది పడితే అప్పుడు రోడ్డు వేసింది మేం కాదా? ఏంటి మాట్లాడడానికి నోరు ఉన్నాను మాట్లాడకూడదు. నువ్వు కూడా నిధులు తెచ్చినావు కదా, ఆ చెరువులో ఆ బంగ్లా కాడ గేట్ కాడ ఇక్కడ హరిజన వాళ్ళ వేసిండొచ్చు కదా, నీకు అంత ప్రేమ ఉంటే. కేవలము వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, వ్యక్తిగతంగా మాట్లాడడం సాధించుకోవాలి. ముఖ్యంగా మా కానాలను రెచ్చగొట్టడము, ఇది చేయడం, ఇది చేయడం. మా గ్రామ పంచాయతీలో డెవలప్మెంట్ అడ్డుకునే అంత పనికిమాలిన పని నేను ఎప్పుడు చేయను. నేను 20 ఏళ్ళు ఫీల్డ్ ప్రజల్లో తిరిగినా, 20 ఏళ్ళు జర్నలిస్ట్గా పనిచేసా. నాకు నీకంటే ఎక్కువ ఉంది అనుభవం, ఎక్కువ ఇది ఉంది అనుభవం. వచ్చిన ఏ గ్రాంట్ అయినా కానీ ఎంపీ గ్రాంట్ తెచ్చుకోండి, ఎమ్మెల్యే గ్రాంట్ తెచ్చుకోండి, ఎంపీపీ గ్రాంట్ తెచ్చుకోండి. నన్ను వచ్చి అడిగితే నేను ఖచ్చితంగా రెజల్యూషన్ ఇస్తా. మా పాలకవర్గ కమిటీలో తీర్మానం చేసి అడగననేసి రోడ్లు తీర్మానం లేదని చెప్పడము, దాన్ని మండలమేట్లో పెద్ద గొప్పగా మాట్లాడుకోవడము, అది చాలా పనికిమాలిన పని అని నేను చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇంకొంతమంది ఉన్నారు విలేకరులు అని చెప్పి తిరుగుతున్నారు. ఆ పేపర్ ఏదో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, చదువు కూడా రాదు, ఆడవాళ్ళ సంపాదన మీద బతుకుతారు చాలా మంది. వాళ్ళు కూడా మాట్లాడతారు, చేతిలో పెన్ను ఉండదని రాసేది ఏంటంటే రాసేది. ఇది మానుకోవాలా. మనం ఎట్లా పోతున్నాం ముందు అది చూసుకొని మళ్ళీ వ్యక్తిగత వేరే విషయాలు మాట్లాడాలి ఎప్పుడు కూడా. పేపర్ అనేది, జర్నలిజం అనేది చాలా గొప్పది. జర్నలిజం గురించి చాలా మంది మీకు తెలుసో తెలీదో, జర్నలిజం అనేది చాలా గొప్ప వృత్తి అది. దాన్ని అబాస్పాలు చేయగాకండి. లేనిపోనిని రాయడము, విమర్శించడము ఇవన్నీ కాదు. మీకు ఏదన్నా ఉంది డౌట్ అడగండి. ఇదిగో సెక్రటరీ ఉన్నాడు, సర్పంచ్ ఉన్నాడు, అడగండి, తీసుకోండి, వివరం తీసుకోండి, రాయండి. ఊరికే పెన్ను రాయడము, వ్యక్తిగతంగా టార్గెట్ చేయడము, ఇవన్నీ ఈ పద్ధతులన్నీ మానుకోండి. అభివృద్ధికి మేము ఎప్పుడు నిరోధకులం కాము. అభివృద్ధి జరగలేదనే బాధపడుతున్నాం మేము కూడా. వచ్చినాం సర్పంచ్గా 5 ఏళ్ళు పనిచేయాలని, ప్రజలకు సేవ చేయాలనుకున్నాము. దేవుడు అవకాశం ఇచ్చాడు, ప్రజలు అవకాశం ఇచ్చారు. కానీ నిధుల సమస్యతో ఏం చేయలేకపోయినాం. కొద్దిపాటి కొన్ని కొన్ని చేశాం. చేసిన కాడికి చూద్దాం, ఏదైనా ఇంకోసారి ఏమన్నా వస్తే చేయాలనే ఉన్నాము. కానీ ఏం చేస్తాం, అవకాశం లేదు మనకి. దేవుడు మళ్ళీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను ప్రజాసేవలోనే కొనసాగుతా అని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ప్రజలకు ఎటువంటి నేను తప్పు చేసి ఉన్నా, వాళ్ళకి సరైన సమాధానం చెప్పకుండా, వాళ్ళకి అందుబాటులో లేకుండా అందరూ క్షమించండి. మీకు ఎటువంటి